ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నది సామెత. కానీ మన దేశంలో ఇల్లు కట్టడం కన్నా, పిల్లల చదువుల కన్నా ఘనంగా పెళ్లి చేయడమే జీవితాశయంగా మార్చుకుంటున్నారు. మీకు తెలుసా, ప్రముఖ బ్రోకరేజ్ సంస్థ జెఫరీస్ నిర్వహించిన ఓ అధ్యయనం మేరకు భారత్లో చదువు కంటే పెళ్లికే ఎక్కువ ఖర్చు చేస్తున్నారని తేలింది. దేశంలో ఏటా నమోదయ్యే మొత్తం ఆభరణాల విక్రయాల్లో సగం పెళ్లిళ్ల కోసమే అని తెలిపింది. దుస్తుల అమ్మకాల్లో 10% వివాహాల గురించేనని వెల్లడించింది. భారత్లోని సగటు పౌరుల చదువుతో పోలిస్తే పెళ్లికే రెండింతలు ఎక్కువగా ఖర్చు చేస్తున్నారని ఈ అధ్యయనం ద్వారా తేలింది. దీనిపై చేపట్టిన తమ అధ్యయనాన్ని ఒక నివేదిక ద్వారా వెల్లడించింది. భారతీయులు ఆహారం, నిత్యావసరాల తర్వాత పెళ్లికే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. భారత వివాహ పరిశ్రమ పరిమాణం ఏటా 10 లక్షల కోట్ల రూపాయలకు పైనే ఉంటుందని ఈ సందర్భంగా అంచనా వేసింది. ప్రతి సంవత్సరం భారత్లో 80 నుంచి కోటి వరకు పెళ్లిళ్లు జరుగుతున్నాయి. అదే చైనాలో అయితే 70 నుంచి 80 లక్షలు, అమెరికాలో 20 నుంచి 25 లక్షల పెళ్లిళ్లు జరుగుతున్నాయి. అమెరికాతో పోలిస్తే భారత వివాహ పరిశ్రమ పరిమాణం రెండింతలు ఉంటుందని అధ్యయనం తెలిపింది. ఒకవేళ వివాహాలను ప్రత్యేక రిటైల్ కేటగిరీగా వర్గీకరిస్తే ఆహారం, నిత్యావసరాల తర్వాత రెండో అతిపెద్ద విభాగంగా ఇదే ఉంటుందని వివరించింది. అంతర్జాతీయ స్థాయి ఖరీదైన ప్రదేశాలు, అతిథులకు మర్యాదలు, పసందైన వంటకాలతో భారత వివాహాలు ఆడంబరంగా జరుగుతాయని జెఫరీస్ నివేదిక చెబుతుంది. ఈ నేపథ్యంలో దుస్తులు, ఆభరణాలు, ఆతిథ్యం, క్యాటరింగ్, రవాణా వంటి రంగాల కార్యకలాపాలు పుంజుకుంటున్నాయి. దేశంలో ఏ ఏటికే ఏడు వివాహ పరిశ్రమ పెరుగుతూ వస్తుంది. మన దేశంలో పెళ్లికి 6 నుంచి 12 నెలల ముందు నుంచే ఏర్పాట్లు ప్రారంభమవుతాయి. గరిష్టంగా ఉన్నత స్థాయి వివాహాలను చూస్తే సగటున 50,000 మంది వరకు అతిథులు హాజరవుతుంటారని తెలిపింది. పెళ్లిని ప్రతిష్టాత్మకంగా భావించే భారతీయుల తాహతకు మించి ఖర్చు చేస్తున్నారు. పెళ్లిళ్లను ఒక పండగలా నిర్వహిస్తున్నారు. బంధువులు, స్నేహితులు, స్థానికులతో అంతా సందడి వాతావరణం నెలకొంటుంది. ఒకప్పట్లా కాకుండా ఇప్పుడు కొన్ని రోజుల పాటు వివిధ కార్యక్రమాలతో అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. దుస్తులు, బంగారు ఆభరణాల నుంచి మొదలుకుని ఇతర ఫర్నిచర్, డీజే, బ్యాండ్, ఇన్విటేషన్స్ ఇలా ఎన్నో ఖర్చులు ఉంటాయి. భారత్లో సగటున ఒక పెళ్లిపై కనీసం 12.50 లక్షల వరకు ఖర్చు చేస్తున్నట్లు జెఫరీస్ సంస్థ తెలిపింది. స్తోమతను బట్టి ఇది అంతకంతకు పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అమెరికాలో విద్యపై చేసే వ్యయంతో పోలిస్తే మన దేశంలో వివాహంపై చేసే ఖర్చు అంతకన్నా అధికంగా ఉంటుంది. గతంలో అధిక జనాభా ఉన్న దేశాల్లో చైనా మొదటి స్థానంలో ఉండేది. ఇప్పుడు మన దేశం చైనాను ఓవర్టేక్ చేసి అధిక జనాభా ఉన్న దేశంగా భారత ప్రథమ స్థానంలోకి వచ్చింది. తాజా లెక్కల ప్రకారం చైనాలోని జనాభా సంఖ్య తగ్గుతూ వస్తుంది. ఒకవైపు జననాల రేటు పడిపోతుండగా మరోవైపు వృద్ధుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ పెళ్లిళ్లు కూడా తగ్గుముఖం పడుతున్నాయి. పైగా పెళ్లి కోసం చైనాలో జరిగే ఖర్చులు ఎక్కువ కావడంతో యువకులు తమ నిర్ణయాలను మార్చుకుంటున్నారు. దాంతో పెళ్లి పెటాకులు లేకుండా ఉండిపోతుండడంతో అక్కడ వివాహాలు గణనీయంగా తగ్గిపోతున్నాయి.
ఇక మన దేశం విషయానికి వస్తే, మన దేశంలో జరిగిన ఓ గమ్మత్తైన సర్వేతో ఓ షాకింగ్ విషయం వెలుగు చూసింది. అదేంటంటే, భారతదేశంలో జరిగే ఓ యావరేజ్ జంట పెళ్లి ఖర్చుకు విడాకులకు సంబంధం ఉంటుందట. చెట్టు మీద కాయలు సముద్రంలో ఉప్పును కలిపినట్టు ఈ అరుదైన విషయం గురించి తప్పక తెలుసుకోవాలి. నిజానికి సమాజంలో ప్రతి కుటుంబం తమ తాహతను చూపించుకోవడానికి పెళ్లి అనేది ఓ వేడుకగా చేసుకుంటారు. కోటీశ్వరుల నుంచి సామాన్యుల దాకా వాళ్ళ వాళ్ళ తాహతకు మించి పెళ్లిళ్ళ కోసం డబ్బులు ఖర్చు చేస్తుంటారు. 10 కాలాల పాటు అంతా ఆ పెళ్లి గురించి చెప్పుకోవాలని చూస్తున్నారు. కానీ అక్కడ జరుగుతున్నది వేరేగా ఉంది. అదేంటంటే, విడాకులకు పెళ్లికి చేసే భారీ ఖర్చు కూడా కారణమవుతుంది. ఏ తండ్రైనా తన కూతురు కాపురం చల్లగా ఉండాలని, ఏ గొడవలు రాకుండా ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. పైగా పెళ్లి అన్నది జీవితంలో ఒక్కసారి మాత్రమే జరిగే వేడుక. అందుకోసం ఆ అమ్మాయి తల్లిదండ్రులు తమ శక్తిని మించి ఖర్చు పెట్టే సాహసం చేస్తున్నారు. ఘనంగా పెళ్లిళ్ళు చేస్తున్నారు. పెళ్లి ఘనంగా జరిపించి కూతురు మీద ఉన్న ప్రేమను సమాజం ముందు వ్యక్తపరుస్తున్నారు. దానివల్ల అత్తారింట్లోనూ దానికి తగ్గట్టే విలువ, గౌరవం దొరుకుతాయని అనుకుంటున్నారు. పెళ్లి ఘనంగా చేస్తే కాపురం చిరకాలం ఉంటుందని భ్రమిస్తున్నారు. కానీ అక్కడ జరుగుతున్నది పూర్తి వేరేగా ఉంటుంది. ఈ విషయంలోనే జరిగిన సర్వే ప్రకారం పెళ్లి ఖర్చుకు విడాకులకు సంబంధం ఉంటుంది. పెళ్లి కోసం ఎంత ఎక్కువగా ఖర్చు చేస్తే అంత ఎక్కువగా విడాకులు అయ్యే అవకాశాలు పెరుగుతున్నాయట. నమ్మడానికి ఇబ్బందిగా ఉన్న ఈ విషయం ముమ్మాటికి నిజమని మానసిక నిపుణులు కూడా చెబుతున్నారు. గొప్పలు పోకుండా తాహతకు తగ్గట్టు పెళ్లిళ్ళు చేసిన వాళ్ళ పిల్లలే జీవితాంతం కలిసి ఉంటున్నారట. సాధారణ పెళ్లిళ్ళే ఎక్కువ కాలం స్థిరంగా ఉంటున్నాయట. వారిలో విడాకులు అయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నాయట. ఈ కొత్త పరిశోధన ఫలితాలు పెళ్లి ఖర్చు గురించి మనకున్న అభిప్రాయాన్ని మార్చేలా చేస్తాయనడంలో సందేహం లేదు. మూడు ముళ్ల బంధానికి అంగరంగ వైభవంగా పెళ్లి చేయడం కన్నా బలమైన బంధం కోసం పరిమితంగా ఖర్చు చేయడంపై దృష్టి పెట్టాల్సిన అవసరాన్ని అధ్యయనకర్తలు తట్టిలేపారు. ఈ సర్వేలో 3000 మందికి పైగా పాల్గొన్నారు. వీళ్లల్లో పెళ్లి కోసం ఎక్కువగా ఖర్చు పెట్టిన వాళ్ళు కుటుంబాల్లోనే విడాకుల సమస్యలు తలెత్తాయని తేలింది. పెళ్లి కోసం తక్కువ ఖర్చు పెట్టిన వాళ్లతో పోలిస్తే విడాకులయ్యే అవకాశాలు 1.3 రెట్లు ఎక్కువగా ఉన్నాయని స్పష్టమైంది. అసలు ఆ జంటలో ఆధిపత్య ధోరణి అన్నది పెళ్లి రోజు నుంచే మొదలవుతుందట. ఆ పెళ్లిలో తమ వారికి ఏ కొంచెం అసౌకర్యం కలిగినా అది వారి జీవితాలపై ప్రభావం చూపేలా ఉంటుందట. సెలబ్రిటీలైనా సాధారణ వ్యక్తులైనా ఘనంగా వివాహం జరిపించారు అంటే అది అందరికీ గుర్తుండిపోతుంది. అందరి నోట గొప్ప పేరు తెచ్చుకున్న ఆ జంట బంధం నుంచి విడిపోవాలన్నా కూడా వారిపై మానసికంగా ఒత్తిడి ఉంటుంది. అంతా ఏమనుకుంటారనే భయం వారిని వెంటాడుతుంది. అందుకే గొప్పగా పెళ్లి చేసుకున్న వాళ్ళు నచ్చకపోయినా ఆ బంధంలోనే కొనసాగుతారు. వాళ్లకున్న సమస్యలను బయట పెట్టుకోవడానికి సంశయిస్తారు. దాంతో వారి మధ్య తలెత్తిన సమస్యలు మరింత పెరిగి ఏకంగా విడాకులకే దారితీస్తున్నాయని తేలింది. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో పెళ్లి అనేది అదొక మోయలేని భారం. అంత ఖర్చు పెట్టి పెళ్లి చేసుకున్నాక విడిపోతే ఏమవుతుందనే ప్రశ్న మదిలో మొదటగా వస్తుంది.
పెళ్లి కోసం తక్కువ ఖర్చు పెట్టిన వాళ్ళు సులువుగా విడాకులు తీసేసుకుంటారని దీని అర్థం ఎంత మాత్రం కాదు. సమస్య భరించలేకుండా ఉన్నప్పుడు ఎవరైనా విడాకులు తీసుకుంటారు. కానీ ఆడంబరంగా పెళ్లి చేసుకున్న వాళ్ళ బంధంలో సమస్య వచ్చినప్పుడు తలెత్తే మొదటి ఆలోచన ఆ పెళ్లి కోసం జరిగిన ఖర్చు గురించేనని తేలింది. ఒక రకంగా పెళ్లి కోసం చేసే ఖర్చు బంధం నిలవడం కోసం పెట్టాలి. అంతేకాని పెళ్లి కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టే బదులు పెళ్లి తర్వాత ఆ జంట ఏకాంతంగా గడపడం కోసం ఎంతైనా ఖర్చు చేయొచ్చు. నూతన వధూవరుల్ని హనీమూన్ అనే కాకుండా మంచి టూరింగ్ ట్రిప్ కోసం పంపించవచ్చు. మంచి లగ్జరీ సౌకర్యాలు ఏర్పాటు చేయవచ్చు. దీనివల్ల వారి మధ్య ఒకరి మీద ఒకరికి అవగాహన పెరుగుతుంది. మొదట్లోనే బంధం బలపడుతుంది. దీనివల్ల విడాకులయ్యే అవకాశాలు కూడా తగ్గుతాయట. అంతేకాదు, పెళ్లి తర్వాత వాళ్లకు తక్షణం తలెత్తే అవసరాల కోసం, ఖర్చుల కోసం డబ్బు వెచ్చించవచ్చు. అప్పుడే తల్లిదండ్రులు తమ పిల్లల కోసం కష్టపడి సంపాదించిన డబ్బుకు సరైన అర్థం ఇచ్చినట్లవుతుంది. అంటే ఇక్కడ భారీ ఖర్చుతో జరిగిన ప్రతి పెళ్లి విఫలమవుతుందని కాదు, కానీ దాని ప్రభావం కొంత ఉంటుందని చెప్పడమేనని ఈ సర్వే ఉద్దేశమని గుర్తించాలి.